సో హాయ్ గైస్, ఇలా మనకి ఏంటంటే మన ఆవైతే ఇలా డెలివరీ కాబోతుంది. చాలా ఆనందంగా ఉంది. ఇలా అయితే డెలివరీ అవుతుంది. చూద్దాం మనం ఉన్నప్పుడు అవుతుంది ఆ డెలివరీ అని. ఈయన ముందు ఇలా వస్తుంది, ఇట్లా బెలూన్ లెక్క వస్తుంది వెనక ఈనేటప్పుడు. మీరైతే చూసుకోవచ్చు, మీకు కనబడుతుంది కదా అక్కడ ఆవు వెనక. వాళ్ళు వచ్చిన హాఫ్ అన్ అవర్లో ఆవు ఈనుతుందని అర్థం. అది వచ్చినప్పుడు హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా ఆవు ఈనుతుంది. చూద్దాం ఎంత టైం పడుతుందో మనకైతే. కాళ్ళు అయితే బయటకు వచ్చినాయి. చిన్న దూడే ఆవైతే ఇలా డెలివరీ కాబోతుంది. ఆడిదా మొగదా అని మస్తు ఎగ్జైట్మెంట్తో ఉన్నా. ఏమవుతుందో చూడాలి. మస్తు నల్లాడుతుంది పాపం ఆవైతే.
మీరైతే ఇక్కడ గమనించండి, మన దూడ కాళ్ళు అయితే బయటకు వచ్చినాయి. ఈయననికి ట్రై చేస్తుంది, మస్తు ట్రై చేస్తుంది, కానీ దాంతో అయితలేదు. మస్తు తిప్పలు పడుతుంది పాపం ఆవు. ఆ పెయిన్ ఎట్లా భరిస్తుందో ఏమో చూసుకోవచ్చు మీరైతే అక్కడ.
నేనైతే మ్యాక్సిమం ఆడిది పెట్టాలనుకున్నా. ఆడిది పెడితే మనకి ఎంత నయం అవుతుంది. ఆడిది పెడితే మస్తు లాభం. చూద్దాం ఏది పెడుతుందో. ఆడిది పెడితే మాత్రం సూపర్ ఆవైతే. ఇంతకుముందు కూడా ఆడిది పెట్టింది, ఇప్పుడు ఒక్కటి ఆడిది పెడితే మనకు సెట్టు మూడు ఆవులు అవుతాయి.
బెల్లం నానెత్తా స్వామి. ఆ? బెల్లం మాయపడ్డాక వేయాలి ఇప్పుడు కాదు.
ఏమైంది?
సూపర్ కలర్ వచ్చింది కదా.
ఆడిది పెడతా అనుకున్నా.
నీళ్ళు వస్తారా? బాగానే ఉంది.
సో హాయ్ గైస్, మనమైతే మగదూడ పెడుతుంది, అది ఆడదూడ పెడుతుంది అనుకున్నాం కదా, అలాగే మనకైతే మగదూడ పెట్టింది. మన అదృష్టం లేదు మనకు, మనకైతే మగదూడ పెట్టింది. మీరు అయితే చూసుకోవచ్చు. ఈయన నీకు ఒక త్రీ అవర్స్ వెయిట్ చేసిన నేను. అప్పుడు త్రీ అవర్స్ తర్వాత ఈనింది. ఈయన తర్వాత ఇంత ఆడ ఆడదూడనా మగదూడనా మస్తు ఎగ్జైట్మెంట్ తోటి ఉన్నా, కానీ మగదూడనైతే పెట్టింది. ఇంకా మాయ బాగాలేదు, మాయ ఎంతసేపు చేస్తుంది. ఇప్పటికే వన్ అవర్ వెయిట్ చేసిన, ఇంకెన్ని అవర్స్ వెయిట్ చేపిస్తుందో తెలియదు మనకైతే. చూద్దాం ఫైనల్గా రిజల్ట్ ఎట్లుంటుందో. ఇంకా మాయ పడ్డాక పాలు పితకాలి. చూద్దాం ఇంకెంతసేపు టైం పడుతుందో. పాలు చికెన్కి అయితే ట్రై చేస్తుంది లాగే, చూసుకోవచ్చు మీరు. దా పాలు చికెన్కి అయితే ట్రై చేస్తుంది, చూసుకోవచ్చు మీరు. పాలైతే ఈకుతుంది గైస్, ట్రై చేస్తుంది చికెన్కి, కానీ దానికి అంతలు ఇదేమో అటు ఇటు పోతుంది జర.